శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. ఈ మధ్య బస్సు, రైలు, విమాన ప్రమాదాలు ఎక్కడో ఒక చోట నిత్యకృత్యంగా మారాయి. వృత్తిరీత్యా నిత్యం ప్రయాణాలు చేయాల్సిన వారు చాలా ఆందోళనతో మెసేజ్ చేస్తున్నారు. ప్రయాణాల్లో ఏ ప్రమాదాలు జరగకుండా క్షేమంగా ఇంటికి వచ్చేలా ఏదైనా పరిహారం, సాధన ఉంటే చెప్పమని అడుగుతున్నారు. ముందుగా మీ పిల్లలకి కూడా ఈ శ్లోకాలు నేర్పించండి. ఎందుకంటే స్కూలు బస్సులకు జరుగుతున్న ప్రమాదాలు కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగానే ఉన్నాయి. స్కూల్కి, కాలేజీకి వెళ్ళేవారు ఇప్పుడు చెప్పి ఈ శ్లోకాలు చదువుకోండి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ హనుమాన్ ద్వాదశ నామావళి ఎంతో శక్తివంతమైనది. పిల్లలకి తప్పకుండా నేర్పించండి. బయలుదేరే ముందు ఒక్కసారి చదువుకుని వెళ్తే చాలు. ఏమి చదువుకున్నా, చదువుకునే టైం లేకున్నా మన SiddhaMantram తరపున ఎనర్జైజ్ చేసి అందిస్తున్న కాలభైరవ రక్షా పెండెంట్ వేసుకున్నా చాలు. లేదా ఏకాదశముఖి నేపాల్ రుద్రాక్ష ధరించిన వారికి కూడా అపమృత్యువు దగ్గరికి రానే రాదు. మృత్యువుకే మృత్యువైన ఏకాదశ రుద్రస్వరూపం అది. కాకుంటే ఇది చాలా తక్కువగా దొరుకుతుంది. మరి దీనికి ఆల్టర్నేట్ లేదా స్వామి అంటే, ఏకాదశ రుద్రుడైన ఆంజనేయ స్వామి వారి శాబర మంత్రం కూడా ప్రయాణాల్లో రక్షణ కోసం అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఏ రోజైనా ఏ దిక్కు వైపు చూస్తూ అయినా ఈ సాధనని చేయవచ్చు. ఎర్రని దుస్తులు ధరించి చేస్తే మంచిది. ఇది ఒక్కరోజు సాధన మాత్రమే. సూర్యోదయ సమయంలో చేయాలి. ఆంజనేయ స్వామి ఫోటో ముందు లేదా నిఖిల గురుదేవుల ఫోటో ముందైనా ఈ సాధన చేయవచ్చు. నైవేద్యంగా అరటి పండ్లు పెట్టండి. మొదట గణపతిని స్మరించి నిఖిల గురుమంత్రం ఒక మాల జపించండి. నిఖిల గురుమంత్రం ఉపదేశం లేకుంటే ఈ శాబర మంత్రం సిద్ధించదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నిఖిల గురుమంత్రం ఈ నవంబర్ 13న మన ఛానల్ ఆధ్వర్యంలో అనిల్ జోషి గురువు గారి చేత ఇప్పించబడుతుంది. వివరాలు మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయి. గురుమంత్రం లేని వారు రిజిస్టర్ చేసుకుని గురుమంత్ర ఉపదేశం అనిల్ జోషి గురుదేవుల ద్వారా పొందవచ్చు. ఇది పూర్తిగా ఉచితం.
తర్వాత రుద్రాక్షమాలతో ఇప్పుడు చెప్పబోయే శాబర మంత్రాన్ని 108 సార్లు అంటే కేవలం ఒక్క మాల జపిస్తే సరిపోతుంది. జపించాక లఘువుగా హోమంలో ఇదే మంత్రంతో స్వాహాకారం జత చేసి గుగ్గిలంతో 11 సార్లు ఆహుతులు వేస్తే సరిపోతుంది. మంత్రం ఉపదేశిస్తున్నాను, వెన్ను నిఠారుగా ఉంచుకొని నాతో పాటు ఒక్కసారి పలకండి. హనుమాన్ పహల్వాన్ 12 వర్ష కా జవాన్ ముఖ్ మే వీరా హాంత్ మే కమాన్ లోహే की లాఠ వజ్ర కా కీలా జహా భైటే హనుమాన్ హఠీలా బాల్ రే బాల్ రాఖో సీస్ రే సీస్ రాఖో ఆగే జోగిని రాఖో పాచే నరసింహ రాఖో ఇన్కే పాచే మొహముదా వీర్ చల్ కరే కపట్ కరే తిన్కి కలక్ బహన్ బేటీ పర్ పరే దోహాయి మహావీర్ స్వామికి. శాబర మంత్రాల గురించి గతంలోనే మనం చెప్పుకున్నాం కదా. ఏదైనా ఇది బట్టి బట్టి చేయవలసిందే, అప్పుడే ప్రయోగించగలం. సాధన అయిన తర్వాత బట్టి పట్టే ప్రయత్నం చేసి చూడకుండా నోటికి వచ్చేలా చేయాలి, అప్పుడే ఇది ఫలిస్తుంది. బయటకి ప్రయాణాలపై వెళ్ళేటప్పుడు హనుమంతుని తలుచుకుని 11 సార్లు చదువుకుని వెళ్తే చాలు. ఇంకా ఈ సాధనకి ఇతర నియమాలు ఏమీ లేవు. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.